నవ్వవా? డాన్స్ చేస్తావా బొంబాయికి రాను? రాను, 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 బొంబాయికి రాను. పాట కావాలా? ఆ? సాంగ్ పెడతాను, మమ్మం తింటావా? తినవా? ఆకలిగా లేదా సోను తల్లికి? మమ్మం తింటావా? ఆ? తింటావా? ఆకలిగా లేదా కన్నమ్మ? నీ సైకిల్ ఇస్తావా నాకు? సైకిల్ ఇస్తావా? ఇంటికి వెళ్తాను. కూర్చో కన్నమ్మ. నీ సైకిల్ ఇస్తావా? ఇంటికి వెళ్తా. లోపలికి వెళ్ళి ఆడుకుపో కన్నమ్మ. ఒకసారి నవ్వు. ఇటు చూడు, ఇటు చూడు కన్నమ్మ. నవ్వవా? డాన్స్ చేస్తావా బొంబాయికి రాను? రాను, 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 బొంబాయికి రాను. పాట కావాలా? ఆ? సాంగ్ పెడతాను, మమ్మం తింటావా? తినవా? ఆకలిగా లేదా సోను తల్లికి? ఆ? ఆకలిగా లేదా? ఏంటి కన్నమ్మ నువ్వు బక్కగా అయిపోతావు? డాక్టర్ ఏమన్నాడు? కన్నమ్మ బక్కగా అయిపోతుంది, అన్నం తినాలన్నాడు. ఏడిస్తే వీడియో తీస్తా. ఏం వెతుకుతున్నావు? ఓ అయ్యో. అది విమానం. విమానం ఎక్కుతావా? విమానం ఎక్కుతావా? అదిగో వెళ్తుంది. టింగ్ టింగ్. Kuchulu, మమ్మం తినవా బుజ్జు తల్లి? ఆ? తినవా? మమ్మం తినవా? ఆకలిగా లేదా? ఇటు చూడు. ఏడుస్తారా? ఆకలిగా లేదా బుజ్జు? అయ్యో, ఎందుకు ఏడుస్తున్నావు? తినవా? బక్కగా అయిపోతావు. తినవా? తీసుకోరనా? మమ్మం తీసుకోరనా? లేస్తే ఈ బండి ఎక్కుతున్నావు. ఎనర్జీ ఎలా వస్తుంది చెప్పు? ఇటు చూడు. కూర్చో. అటేటో చూస్తావు. మాట్లాడవా నాతో? ఏ, కూర్చో, నవ్వుతుంది. కింద పడతావు, కింద పడతావు, వెనక్కి జరుగు.
Kuchu baby.